చాలా days తర్వాత మళ్ళీ పేయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇది ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్లా వేస్తానండి బంచెస్ అన్నీ కూడా. ఫ్రాక్స్ అనమాట, ప్యూర్ రా సిల్క్వి. ఇన్సైడ్ అంతా కూడా cotton and satin fabric use చేసి రివర్స్ స్టిచ్ చేసి ప్లెయిన్ ఫ్రాక్స్ స్టిచ్ చేసి ఉంచాము. వీటిలో ఒక ఫిఫ్టీ ఫ్రాక్స్ అయితే పెయింటింగ్ చేశాను, అన్నీ కూడా సోల్డ్ అవుట్ అనమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను, వన్ బై వన్గా సెట్ చేసి పెడితే మళ్ళీ మనము సేల్ వీడియోస్కి రెడీ అవుతాయి. సైజెస్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. కొన్ని అయితే ప్లెయిన్గా చేసాము, కొన్ని వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్ కాంట్రాస్ట్గా ఇచ్చామన్నమాట. రూపను హ్యాండ్స్ కాంట్రాస్ట్గా ఇచ్చినవి ఏంటంటే పెయింటింగ్ ఫ్లవర్ అనేది ఆ కలర్లో పెయింట్ చేస్తాను. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు లోటస్ ఎంత ట్రెండ్ ఉందోనండి, నేను ఎప్పుడూ వేస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు చాలా ఎక్కువ ట్రెండ్ ఉంది. Light strokes and shade baby pink షేడెడ్గా ఇచ్చానమాట. గ్రీన్లో కూడా లైట్ గ్రీన్ లీవ్స్ అనేది స్ట్రోక్స్గా ఇస్తే లైట్ షేడ్ అనేది కనబడుతుంది. చాలా బాగుంది ఓవరాల్ లుక్ అయితే. కంప్లీట్ అయిన తర్వాత అంతా డ్రై అయిన తర్వాత ఒక హాఫ్ డే, ఇప్పుడైతే చాలా కూల్గా ఉండేటప్పటికి చాలా టైం తీసుకుంటుంది.